హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs. ఏబీలు ఆడ రాస్తున్నారు. ఏదిట్రా? అరే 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 అరే. ఆ? జషు, ఎక్కడ పోతున్నావు? ఎక్కడ పోతున్నావు నాన్న? చిన్నోడు. ఆ? బిస్కెట్లు వేద్దామా కోడికి? ఏది కోళ్ళు? ఏది కోడి? ఆడుంది కోడి. బిస్కెట్ వేద్దాము. కోళ్ళు వచ్చినాయి నాన్న. బిస్కెట్ వేసి అదిగో కోడి వచ్చి చూడు. కోడి కోడి కోడి, ఇంకో కోడి కదా, కోడి కోడి వచ్చే కదా. వేద్దామా బిస్కెట్? చూడు, పడేస్తావా బొమ్మని? తింటున్నాయి కదా. అమ్మో, ఇంకా వస్తున్నాయమ్మా కోళ్ళు. విన్నట్టు వచ్చాయి కదా జషు. ఎన్ని కోళ్ళు వచ్చినాను.
చిన్న పాప ఉంది కదా నీలాగా జషు, చిన్న పాప కోడి పిల్ల కదా చిన్నోడు. ఎంత చిన్నగా ఉంది చూడు, ఎంత బుజ్జిగా ఉంది చిన్న పాప. ఇదిగో కోడి పిల్ల వచ్చరే తింటుంది తింటుంది, బిస్కెట్ తింటుంది కదా, బిస్కెట్ తింటుందా అది. చిన్నోడు చిన్నోడు కోడి చూస్తున్నావా నువ్వు? చిన్నోడు ఏంది అది నోట్లో పెట్టుకున్నావు? నా గొంతే మారిపోయిందమ్మా ఈ వర్షంకి. జషు జషు చి తీ తీ తీయది తీయది. చిన్నోడు చిన్నోడు చేసినానా? తానన్న నాకే రెండా నీకే? అది పోగొట్టింది యశిక, నువ్వేనా పోగొట్టినది బొమ్మ? ఇది దీపాంశి, అది యశిక. జషు పండుకో జషు. వద్దులే, వద్దు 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 వద్దు. ఎందుకు దాన్ని అట్లా కొరుకుతున్నావు ఒకటేసారి? చూడు ఏంది అది చిన్నోడు. ఇంక పారేస్తాడు చూడు దాన్ని. రాలేదా అది? ఇది పట్టు, ఇది పట్టు, అది వద్దు, పట్టు, ఇది పట్టు. బజ్జుంటావా ఇంకా? బజ్జుందిరా నాన్న. ఎందుకు ఏడుస్తున్నావు జషా? ఎత్తుకోవాలని కదా నువ్వు. If you like this video, please like, share and subscribe my channel. Bye.